హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా మార్నింగ్ రొటీన్ అండి. ఈరోజు వచ్చేసి నేనైతే బీరకాయ పెసరపప్పు కర్రీ చేస్తున్నాను. దీనికోసము బీరకాయలను అయితే చక్కగా కడుక్కొని సన్నగా తరుక్కొని పెట్టేశానండి. అందులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పెసరపప్పు వేస్తున్నాను కాబట్టి పెసరపప్పు కూడా ముందే కడిగి అలా పక్కకు ఉంచేసాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసానండి. ఆవాలు చిటపడమన్న తర్వాత అందులో కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నేను వేయలేదు, కొత్తిమీర లేదు. కొత్తిమీర ఉంటే మాత్రం నేను ఇదే స్టేజ్లో వేస్తానండి. తాలింపులో వేస్తేనే ఇష్టపడతారు మా పిల్లలు. లాస్ట్లో యాడ్ చేసిన దానికంటే తాలింపులో వేస్తే వాళ్ళకి ఇష్టము. ఇందులో పచ్చిమిరపకాయలు కొన్ని వేస్తున్నా. నేను ఇక్కడ కారం కూడా వాడుతున్నా అండి, అందుకే పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తున్నా. మీరు అచ్చం పచ్చిమిరపకాయలే వేసుకోవాలనుకుంటే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర ముద్ద వేసుకొని వేసుకుంటే బాగుంటుంది. నేను కారం వేస్తున్నా కాబట్టి పచ్చిమిరపకాయలు వేసేసిన రెండు. తర్వాత బీరకాయలు వేసి పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. బీరకాయలు అనేవి వాటర్ వస్తాయి కాబట్టి మనము కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ వంపుకున్న తర్వాతనే బీరకాయలు ఇందులో వేసుకోవాలండి. చూసిరా, మనం వేసుకున్నటువంటి పోపు బీరకాయలకు మంచిగా పట్టే విధంగా శుభ్ర మంచి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేస్తే ఏమవుతుందంటే మనకు బీరకాయలో నీళ్ళు వచ్చేస్తాయి కదా. బీరకాయ ఇట్లా నీళ్ళు వదిలిన తర్వాత మనము ఇందులో పెస్ మనం కడిగి పెట్టుకున్నటువంటి పెసరపప్పునైతే వేసుకోవాలి. చూసిరా, పెసరపప్పు ఇట్లా కడిగి నేను ముందే పక్కకు పెట్టుకున్నా కదా, అది కాస్త అట్లా నానింది అన్నట్టు. మనకి ఇప్పుడు బీరకాయల నీళ్ళు ఊరినాయి కాబట్టి ఈ నీళ్ళతోనే ఈ పెసరపప్పు అనేది మనకు కరెక్ట్గా ఉడికిపోయి ఫ్రై అనేది మనకు పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఈ బీరకాయ పెసరపప్పు ఫ్రై మనకు అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పెసరపప్పు వేసి కలుపుకున్న తర్వాత మళ్ళొకసారి మూత పెట్టుకోండి. మనకు ఆ ఆవిరికి ఆ వాటర్కి పెసరపప్పు అనేది చూసిరా ఇట్లా కరెక్ట్గా ఉడికిపోతుంది. మనకు ఇలా పొడి పొడిలాడుతూ కర్రీ వచ్చిన తర్వాత అందులో నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఇలా ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే ఫుల్ కంటే కొంచెం తక్కువ కారము, అలాగే సగం కంటే కొంచెం ఎక్కువ ఉప్పు అయితే వేసానండి. ఎందుకంటే మనకు బీరకాయ పెసరపప్పులో ఉప్పు అనేది కాస్త చూసి వేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోతుందండి, ఇవి తీయగా ఉంటాయి కాబట్టి. ఇలా మనము ఉప్పు కారం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. కావాలంటే పైనుంచి ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది, నేనైతే వేయలేదండి. చూసారా, మన బీరకాయ పప్పు పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేనైతే చపాతీలు అయితే చేశానండి, రైస్ కూడా చేశాను. ఇదండి మా మార్నింగ్ రొటీన్ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీరే టిఫిన్ తిన్నారో కామెంట్ చేయండి.